హాయ్ హలో నమస్తే, welcome to hit T V. నేను మీ సురేష్. నిజంగా కవితకు దక్కినటువంటి అరుదైన గౌరవం అని చెప్పొచ్చు. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హెచ్ఎంఎస్ ఏదైతే సింగరేణి గనుల శాఖకు సంబంధించినటువంటి అధ్యక్ష పదవి ఎవరైతే ఉన్నారో అప్పట్లో బీఆర్ఎస్ నుంచి రా నాయిని నరసింహారెడ్డి చేశారు. తర్వాత రెండో వ్యక్తిగా కూడా కవితకు దక్కినటువంటి ఒక గౌరవం అని చెప్పొచ్చు. ఈ యొక్క విషయం తెలుసుకున్నటువంటి బీఆర్ఎస్ శ్రేణులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కేటీఆర్ ఫ్యాన్స్ అంతా కూడా ఒక్కసారిగా షాక్ అవ్వడం అంతా కూడా తెలుస్తూ ఉన్నది. చూడొచ్చు, సింగరేణి హెచ్ఎం హెచ్ఎంఎస్తో ఏదైతే జాగృతి ఉందో అక్కడ ఉన్నటువంటి దోస్తీ కొనసాగుతుందంతా కూడా మనకంతా అర్థమైపోతా ఉన్నది. ఇప్పటికే తన కొడుకుకు చదువులకు సంబంధించినటువంటి వార్త కావచ్చు, అక్కడ ఉన్నటువంటి విషయాల కోసం అమెరికాకు తను వాళ్ళ బంధువులతో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి క్లోజ్ పీపుల్స్తో వెళ్ళి అక్కడ సమావేశమయ్యారు. అసలు ఈ యొక్క సమావేశమైన తర్వాత కేసీఆర్ని కలిసి ఆమె ఫ్లైట్లో ఎక్కడం, ఆ ఫ్లైట్లో వెళ్ళిన తర్వాత కూడా ఈ యొక్క జనరల్ బాడీ మీటింగ్స్ అంతా కూడా జరిగిన తర్వాత నిన్న జరిగినటువంటి శ్రీరాంపూర్ సా ఏదైతే శ్రీరాంపురం ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి జనరల్ బాడీ మీటింగ్ కూడా సమావేశం ఏర్పాటు చేశారు. ఆ యొక్క సమావేశంలో రియాజ్ అహ్మద్ ఎవరైతే ఉన్నారో అక్కడ ఉన్నటువంటి అధ్యక్షులు ఆ పదవి కోసం తన పేరు ప్రతిపాదించగా అందరూ కూడా ఒక్కసారిగా ఏకగ్రీవంగా అయితే ఎన్నుకోవడం అయితే జరిగింది. ముఖ్యంగా ఇటువంటి గౌరవ అధ్యక్ష పదవి దక్కడం ఇదంతా కూడా యాదృ యాదృచ్ఛికం అయినప్పటికీ కేటీఆర్కి ఇది ఒక షాక్గా వినిపిస్తూ ఉన్నటువంటి వార్తలు ఇది. అయితే కేటీఆర్కి ఎందుకు షాక్ అంటే ఇప్పుడే అంటే మనకు రాష్ట్ర రాజకీయాలలో ఏమేమి వస్తుంది, ఏమేమి చర్చలంతా కూడా మనకు తెలిసిన విషయంగా మీకు అంతా కూడా తెలుసు. కాకపోతే అక్కడ కేటీఆర్ని బలోపేతం చేద్దామని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి పార్టీ శ్రేణులంతా బలోపేతం చేద్దామని చూస్తుంటే కేటీఆర్ని అనగదొక్కి కేవలం పార్టీలో ఉన్నటువంటి సెకండ్ స్థానాన్ని నేనే, మహిళా సీఎం పదవిలో ఉన్నటువంటి నేనే కాబట్టి బీసీల రిజర్వేషన్ కోసం కావచ్చు, మహిళల పట్ల సాధికారత కావచ్చు, అటువంటి అనేక విషయాల మీద నాకు ఒక ఒక ఆలోచన ఉంది. దానికి నేను ఎలా పునరుత్థానం చేయాలి, దానికి సంబంధించినటువంటి నాకంతా తెలుసు, నేనే నెక్స్ట్ అని చెప్పేసి కూడా తన వాదంతో తనకున్నటువంటి ఆలోచనలో ఎప్పటికెప్పుడు జాగృతిని కలుపుకొని అక్కడ ఉన్నటువంటి నాయకులను కలుపుకొని అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులను కలుపుకొని ముందుకెళ్ళేటువంటి కవితకు ఇదంతా ఈ యొక్క అరుదైన గౌరవం దక్కడం కూడా మంచి విషయం అని చెప్పుకోవచ్చు. అయితే నిన్న తెలంగాణ రాష్ట్రంలో సెకండ్ పదవి దక్కినటువంటి తనకు అసలు ఆ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, అసలు ఎందుకు వచ్చింది, అసలు కేసీఆర్ని తను కలవడము, ఆశీర్వాదం తీసుకోవడము, ఏదైతే అమెరికాకు సంబంధించినటువంటి వాళ్ళ కొడుకు ఆ చదువుల కోసం అమెరికాకు వెళ్ళడము, మీరంతా కూడా క్షేమం అని చెప్పేసి ఆ దీవెనలు తీసుకోవడము, అక్కడంతా కూడా ఆశీర్వాదం తీసుకున్న తర్వాత అసలు ఏం జరిగింది, ఆ యొక్క లోపల ఉన్నటువంటి అసలు ఏంటి విషయాలు, కేటీఆర్కి ఇప్పటికే తన మీద ఆ యొక్క పదవి మీద కేటీఆర్కి ఎంతో కొంత వాంఛ ఉన్నప్పటికీ అసలు కవితను మళ్ళీ తెర మీద తీసుకురావడం, ఆ రెండో టీఆర్ఎస్ నుంచి రెండో ఒక కీలక పదవి తనను కట్టబెట్టడం ఏంటా అని చెప్పేసి కూడా అసలు కేటీఆర్ శ్రేణులు కావచ్చు, కేటీఆర్లో ఉన్నటువంటి ఫ్యాన్స్ అంతా కూడా ఒక్కసారిగా అవాక్కయ్యారు. నిజంగా కవితకి ఇది ఒక మంచి అవకాశం. తన పార్టీ శ్రేణులతో కావచ్చు, అక్కడ సింగరేణి ఎంప్లాయీస్తో కావచ్చు, అక్కడ ఉండే అనేక ప్రాబ్లమ్స్ ఉన్నాయి. వాళ్ళకి ఇల్లులు కావచ్చు, పిఎఫ్ అమౌంట్లు కావచ్చు, రి ఏదైతే రిటైర్మెంట్ అమౌంట్స్ ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో అవంతా కూడా చర్చించుకునే అవకాశం ఉంది. గతంలో అక్కడ సింగరేణి కాలనీలో ఉన్నటువంటి సింగరేణి ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా సొంత ఇళ్ళ కోసం, పట్టాల కోసం ఎంతో కొంత కష్టపడి ఎన్నోసార్లు ఉద్యమాలు చేసిన తర్వాత కూడా తెలంగాణ రాష్ట్రం నుంచి వాళ్ళకు ఉన్నటువంటి ఆ ఆ అవకాశాలు అందలేదు. కానీ ఈసారి కవిత తన గలంతో, తనకున్నటువంటి పోరాట స్ఫూర్తితో ఏదన్నా వాళ్ళకి ఏమైనా మంచి చేస్తారా అన్నట్టు కూడా ఆ ఎన్నుకోవడం అయితే వాళ్ళంతా కూడా శుభసూచకం అంటున్నారు. నిజంగా ఇది కనుక జరిగితే వాళ్ళకు ఉన్నటువంటి ఇళ్ల స్థలాలు కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు, ఆ యొక్క శాలరీ విషయంలో ఉన్నటువంటి అనేక ఏదైతే పెండింగ్ ఉన్నాయో ఆ పెండింగ్లో కూడా ఒక సొంత బాడినటువంటి సింగరేణి నుంచి కొట్లాడి అక్కడ ఉన్నటువంటి సీఎండీ లెవెల్తో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మినిస్ట్రీ లెవెల్తో మాట్లాడి వాళ్ళకంతా కూడా ప్రాబ్లం తీర్చే దిశగా తను ప్రయాణించాలని చెప్పేసి కూడా మేమంతా ఎన్నుకున్నాం. తనకున్నటువంటి పోరాట స్ఫూర్తి మాకంతా తెలుసు అని చెప్పేసి కూడా సింగరేణి కార్మికులు, అక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్, హయ్యర్ ఎంప్లాయీస్ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. నిజంగా రియాజ్ అహ్మద్ ఎవరైతే ఉన్నారో రెండోసారి అంటే బీఆర్ఎస్ నుంచి కీలక పదవి తనకు దక్కిన తర్వాత అందరూ కూడా ఒక్కసారిగా ఎన్నిక చేయడంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అంటే నిజంగా వాళ్ళకు ఉన్నటువంటి స్ఫూర్తి కావచ్చు, వాళ్ళకు ఉన్నటువంటి పొలిటికల్ ఇన్ఫర్మేషన్ అంతా ఉండే ఉంటుంది. అసలు ఈ యొక్క విషయం తెలుసుకున్నటువంటి కవిత అసలు ఈ రోజన్నా రేపన్నా అమెరికా నుంచి రానున్నారు. దిగిన ఫ్లైట్ దిగిన తర్వాత ఎవరినెవరు కలవబోతున్నారు, అసలు ఏంటి చర్చలు ఎలా ఉంటాయి, ఈ యొక్క సింగరేణి సంబంధించినటువంటి ఈ యొక్క జాగృతి దోస్తి ఇకపై ఎలా కొనసాగుతుందనే విషయం కూడా పూర్తి వివరాలు కూడా తనకు వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ ద్వారానో వివరించే ప్రయత్నం అయితే చేస్తారు. కానీ ఈ యొక్క పదవి దక్కినటువంటి విషయం కూడా ఫోన్లో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మెసేజ్ల ద్వారా తను తెలుసుకున్న తర్వాత ఆ యొక్క పదవి బాధ్యత నా మీద పెట్టారు కాబట్టి చిత్తశుద్ధితో, అంతకన్నా శుద్ధితో నేను చేస్తానంటూ కూడా రిప్లై ఇవ్వడం, వాళ్ళకు ఉన్నటువంటి భరోసాను తెలియజేయడం, అసలు నా వంతు ఏమైతుంది, అసలు నా వంతు వరకు నేను కృషి చేస్తా, మీ యొక్క బాగోగులకు సంబంధించినటువంటి ఏదైతే ఇళ్ల స్థలాలు ఇళ్ల స్థలాల గురించి కావచ్చు, పర్మనెంట్ క్వార్టర్ సంబంధించినటువంటి కావచ్చు, శాలరీస్ విషయంలో ప్రైవేటీకరణ సంబంధించినటువంటి ఏదైతే ఓపెన్ కాస్ట్ మైనింగ్స్ కావచ్చు, అక్కడ నుండి అనేక లీజుకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్తో నేనంతా కూడా కూర్చొని మాట్లాడి నా వంతు ప్రయత్నం చేస్తానంటూ కూడా తను ప్రామిస్ ఇవ్వడం, అదేవిధంగా తను రాకముందే పదవి కూడా తనకు దక్కడం అంతా కూడా అరుదైన గౌరవం అని కూడా ఆ జాగృతి శ్రేణులు కావచ్చు, అక్కడ ఉంటే బీఆర్ఎస్ ఏదైతే ప్రజెంట్ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ నాయకురాలు ఉంది కాబట్టి ఆ బీఆర్ఎస్ శ్రేణులు కూడా కవిత వర్గం ఏదైతే ఉందో ఆ కవిత వర్గం కూడా ఆ హ్యాపీ మూమెంట్స్ కావచ్చు, అక్కడ ఉంటే ఒక ఒక ఫ్లోరిష్ మూమెంట్ను కూడా సెలబ్రేట్ చేస్తూ ట్వీట్లు పెడుతున్నటువంటి పరిస్థితి. చూడాలి సింగర్లో ఉన్నటువంటి కూడుకుపోయినటువంటి సమస్యల మీద, అక్కడ ఇళ్ల స్థలాల మీద, వాళ్ళకు వచ్చేటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు, అనేక విషయాల మీద కవిత ఎలా మాట్లాడబోతుంది, వాళ్ళకు ఉన్నటువంటి సమస్య రాజ నా ఇప్పుడు నరసింహారెడ్డి తర్వాత నాయిని నరసింహారెడ్డి తర్వాత ఆయనకున్నటువంటి ఆ సలహాలు కావచ్చు, సూచనలు కావచ్చు, మరి మనం ముఖ్యంగా పార్టీకి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ పనులు కూడా చేసి పార్టీలో ఉన్నటువంటి నేమ్ ఫ్రేమ్ని కూడా ఎక్కడ భంగం కలిగించకుండా తను ఎలాంటి స్టెప్స్ తీసుకోబోతుంది, ఆ సింగరేణి వాళ్ళకి సంబంధించినటువంటి డెవలప్మెంట్స్ ఎలా రోజు రోజుకు పెరిగేటువంటి ఆ యొక్క బొగ్గు గనులకు సంబంధించినటువంటి ఎలాంటి నిర్ణయాలు, అక్కడ ఉన్నటువంటి ఆకాంక్షలు ఎలా పెడుతుందో కూడా గతంలో తన పని ద్వారా మనకు తెలిసేటువంటి అవకాశం అయితే పూర్తిగా కనబడతా ఉన్నది.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.